పెదవేగి మండలంలోని రాయుడుపాలెం గ్రామంలో పేకాట స్థావరంపై దాడి చేసి నలుగురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి పదివేల ఐదు వందల నగదును స్వాధీనం చేసుకున్నారు. పెదవేగి సిఐ శ్రీ రాజశేఖర్, జిల్లా S P K Pratap Shivakishore I P S ఆదేశాల మేరకు అసాంఘిక కార్యకలాపాలను నిర్మూలించేందుకు చేపట్టిన చర్యల భాగంగా పెదవేగి సిఐ శ్రీ సిహెచ్ రాజశేఖర్ గారికి రాబడిన సమాచారంపై పోలీసులు పెదవేగి మండలంలోని రాయుడుపాలెం గ్రామంలో పేకాట స్థావరంపై అకస్మాత్తుగా అకస్మాత్తుగా దాడి చేశారు.
దసరా సెలవులు ఖచ్చితంగా మనకి రిస్క్ ఉంటుంది, అట్రాక్ట్ అవుతారు. ఓన్లీ బయట నుంచి వచ్చే దొంగలనే కాకుండా వేరే రకాల పని పని చేసే వాళ్ళు కానీ, సర్వెంట్స్ నుంచి కానీ రకరకాల మార్గాల్లో ఈ ముప్పు ఉంటుంది. కాబట్టి వృద్ధులకి అవగాహన లేకపోయినా కనీసం పిల్లలు మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో సీసీటీవీలు అమర్చడం కావచ్చు, మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో ఈ సీసీటీవీలు అమర్చే సీసీటీవీల్లో కూడా మోషన్ డిటెక్షన్ సీసీటీవీలు పెట్టుకుంటే ఇంట్లో ఎవరైనా లేని వాళ్ళు వచ్చినా, చాలామంది అబ్రాడ్ వెళ్తారు, దసరా సెలవులకి పిల్లల దగ్గర వెళ్తారు, అట్లాంటప్పుడు డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీ ఇంట్లో మీరు లేని సమయంలో ఎవరో వచ్చారని. ఆ వీడియో కూడా సేవ్ అవుతుంది. ప్లస్ లాకర్లను కూడా విరివిగా వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఖచ్చితంగా పోలీసుకి కూడా ఒక సహకారం అవుతుంది. అంతేకాకుండా మే ఎక్కడైతే వృద్ధులు ఉంటారో ఇవ ఇవాళ రేపు మనం చూస్తున్నాము, మానసికంగా కూడా వాళ్ళకు ఒక తోడు అవసరము. ఈ డాగ్స్ అనేవి పిల్ల ఈ మనుషులకి చాలా నమ్మకమైన జంతువులు. అలాంటి డాగ్స్ని కూడా మనం ఇండ్లలో ఏర్పాటు చేసుకోగలిగితే, పెంపుడు కుక్కల్ని మీ వృద్ధులైన మీ పేరెంట్స్కి మీరు కానీ గిఫ్ట్గా ఇవ్వగలిగితే అది వాళ్ళ ప్రొటెక్షన్కి చాలా మంచిగా పనిచేస్తుంది. సో ఈ ప్రజలను రక్షణ, మన సొంత ఆస్తి రక్షణ ఓన్లీ పోలీస్ బాధ్యత అనే కాకుండా పోలీస్ ఎలాగో ఉంటారు, పోలీస్కి తోడు మనం కూడా ఏం చేయాలన్నది ఒకటి ఆలోచించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు నెగ్లెక్ట్ చేయకుండా.